సింధూర అయితే ఇంకా నివేద గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఎందుకంటే చంటికి జరిగే ప్రతి ప్రమాదంలోనూ నివేదని ఎలా కాపాడుతుంది అంటే ఇది ప్లాన్ ప్రకారం కావట్లేదా అని చెప్పనని ఇంక చక్రంతో కూడా అయితే చెప్తాడు. ఎందుకంటే భ్రమరాంబ భర్త, ఎందుకంటే ఇదేందో కనిపెట్టరా నువ్వు అని చెప్పనని. ఇంకా నివేద చంటిని కాపాడిందని చెప్పనని, నాకు అమ్మ లేదు అని చిన్నప్పటి నుంచి అని చెప్పి అనేటప్పటికీ ఇంక చెంచలమ్మే తన దగ్గరకి అన్నం పెట్టి తన్ని ఒళ్ళో మీ ఒళ్ళో పడుకోవాలంది చెంచలమ్మ గారు అనగానే తన్ని ఒళ్ళో తీసుకోవడం ఇదంతా అయితే చె సింధూరకైతే నచ్చదు. ఇంకా సింధూర అయితే గుడికి వెళ్ళిన తర్వాత పూజారి గారు అయితే నీ వాళ్ళే నీకు దూరం కాబోతున్నారు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా స్వామీజీ చూస్తే అలా చెప్పాడు. కానీ ఈ నివేద విషయంలో ఏదో జరుగుతుంది. తను అంత పకడ్బందీగా ప్రతిసారి చంటి విషయంలో తను ఎలా కాపాడుతుంది అంటే ముందుగానే స్కెచ్ వేసింది అంతా కూడా తనకే తెలిసి ఉంటుంది. ఆ రోజు దీంట్లో దొంగతనం జరిగినప్పుడు కూడా రవి కూడా నివేదన గురించి చెప్పాడు. కానీ నేను ఆ విషయం బయట పెట్టలేదు. కానీ తను ఏ ఉద్దేశంతో ఈ ఇంట్లోకి వచ్చిందో ముందు అది కనిపెట్టాలి, నా వాళ్ళని కాపాడుకోవాలని చెప్పనని అండ్ ఇంకా సింధూర్ అయితే అంటుంది. అందులో ఇంకా చెంచలమ్మ అయితే తన మీద చూపించే ప్రేమ ఇంకా ఆల్రెడీ పూజారి గారు అయితే చెప్పాడని చెప్పనని ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందా ఏంటా అని చెప్పనని ఒక కన్నేసి ఉండాలని చెప్పని. కానీ నివేద అయితే మాత్రం ఇంకా చెంచలమ్మ దగ్గర అయితే మంచి పేరు సంపాదించాలని, మీ ఒళ్ళో పడుకోవాలని ఉంది, మీరే నాకు అన్నం తినిపిస్తారా మా అమ్మలాగని చెప్పనని ఇలాగా మంచి పనుల అట్లా చేస్తూ ఉంటుంది. ఇవన్నీ అయితే చెంచలమ్మ తా నివేదక అవన్నీ చేసేటన్నీ అయితే సింధూరికి అసలు నచ్చకుండా ఉంటాయి.